ఎవడాపుతాడు?
హలో గైస్, ఎలా ఉన్నారు? Welcome to Nakshatra, everything and anything about Indian cinema. First of all, the crazy combination super star Mahesh Babu and మాటల మాంత్రికుడు త్రివిక్రమ్. వీళ్ళ నుండి ఇలాంటి ఒక వర్స్ట్ సినిమా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకప్పుడు వీళ్ళ కాంబోలో వచ్చిన అతడు అండ్ కలేజా లాంటి బ్లాక్ బస్టర్స్ చూసాం. కలేజా సినిమా కమర్షియల్గా బ్లాక్ బస్టర్ కాకపోయినా ఆ సినిమాలో Trivikram directional taking and story line చాలా సాలిడ్గా ఉంటుంది. అయితే వీటితో కంపేర్ చేస్తే గుంటూరు కారం సినిమా 20% కూడా లేదు. అసలు గుంటూరు కారం ఎంత పెద్ద డిజాస్టర్ అవ్వడానికి గల టాప్ 5 రీజన్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఎండ్ వరకు అస్సలు మిస్ కాకండి. Number 5, poor screenplay and narration. జనరల్గా త్రివిక్రమ్ డైరెక్షన్ అంటేనే ఎంతో ఎక్స్పెక్ట్ చేసి మూవీకి వెళ్తాం. అలాంటిది అలవైకుంఠపురం లాంటి నాన్ బాహుబలి ఇండస్ట్రీ హిట్ తర్వాత త్రివిక్రమ్ అండ్ mahesh babu కాంబినేషన్ అంటే యూజువల్గా ఎక్స్పెక్టేషన్స్ మరింత ఎక్కువగానే ఉంటాయి. అన్ఫార్చునేట్లీ గుంటూరు కారంలో story, screenplay and taking అయితే త్రివిక్రమ్ కెరీర్లోనే వర్స్ట్గా ఉంది. నిజానికి గుంటూరు కారం ఓవరాల్ స్టోరీ లైన్ స్ట్రాంగ్గానే ఉంది. అందులో మదర్ అండ్ సన్ బాండింగ్ను చాలా గ్రిప్పింగ్గా ప్రజెంట్ చేసే స్కోప్ ఉన్న ఆ ఎఫర్ట్స్ అండ్ డెడికేషన్ అయితే ఎక్కడా కనిపించదు. Poor writing, irrelevant and interrupting screen ప్లేతో గుంటూరు కారం మరో అజ్ఞాతవాసి అయింది. Reason number 4, music and sound quality. Guntur Kaaram cinema ఫ్లాప్కి మరో పెద్ద reason background music and sound quality. Songs విషయం కాసేపు పక్కన పెడితే సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, డైలాగ్స్ని ఓవర్ డామినేట్ చేసింది. ఉన్న కొన్ని ఇంపార్టెంట్ సీన్స్లో కూడా అసలు మన హీరో ఏం చెప్తున్నాడో అస్సలు అర్థం కాక ఆడియన్స్ ఫ్రస్ట్రేషన్ని డబుల్ చేసింది. అండ్ మనం మాట్లాడుకోవాల్సిన మరో మ్యాటర్ కుర్చీ మడతపెట్టి సాంగ్ గురించి. ఈ సాంగ్ రిలీజ్ అయినప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ థాట్, ఒక త్రివిక్రమ్ లాంటి డైరెక్టర్ అండ్ mahesh babu లాంటి స్టార్ హీరో ఇలాంటి క్రింజ్ అండ్ మీనింగ్లెస్ వర్డ్స్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందా అని. ఈ సాంగ్ పాజిటివ్గా కంటే నెగిటివ్గానే ఫ్యామిలీ ఆడియన్స్లో రీచ్ అయింది. అండ్ రిజల్ట్, గుంటూరు కారం సినిమాని family audience out and out reject చేశారు. Reason number 3, over confidence. ఎవరు చేసే పని మీద వారికి కాన్ఫిడెన్స్ ఉంటుంది, అది మామూలు విషయమే. కానీ గుంటూరు కారం విషయంలో ప్రొడ్యూసర్ నాగవంశీ అయితే కాస్త కాదు ఎక్కువగానే ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించారు. గుంటూరు కారం నాన్ బాహుబలి రికార్డ్స్ను క్రియేట్ చేస్తుందని, ఈ సినిమా బెస్ట్ ఆఫ్ బాబు అంటూ ఉన్నవి లేనివి చెప్పి అన్నెసెసరీ హైప్ ఇచ్చారు. ఏదో ఉంటుందని భారీ ఎక్స్పెక్టేషన్తో వెళ్ళిన ఫ్యాన్స్ రివర్స్ ఫేస్ వేసుకుని థియేటర్స్ నుండి బయటకు వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ఈ ఓవర్ హైప్ లేకుండా ఉంటే గుంటూరు కారం సినిమా రిజల్ట్ కొంచెం బెటర్గా ఉండేదని నా feeling. Reason number 2, public reviews and social angry.
Guntur Kaaram cinema ఫ్లాప్కి మరో second biggest reason public response and social media. Guntur Kaaram 1 AM shows అయ్యాక ఆడియన్స్ నుండి అన్ఎక్స్పెక్టెడ్ రియాక్షన్స్ వచ్చాయి. అజ్ఞాతవాసి 2.0 అని ఈ సినిమాను ఒక లెక్కలో వేసుకున్నారు. సోషల్ మీడియా పుణ్యమా అని సినిమాపై భారీగా నెగిటివ్ టాక్ సూపర్ స్పీడ్లో స్ప్రెడ్ అయింది. ఎక్కడ ఏ వీడియో చూసినా గుంటూరు కారంకి పూర్ రెస్పాన్సే కనిపించింది. ఇక ఏముంది, రిజల్ట్ అందరికీ తెలిసిందే. గుంటూరు కారం త్రివిక్రమ్ అండ్ mahesh babu కెరీర్లో బ్లాక్ స్పాట్ అయింది. The biggest reason number 1, Hanuman effect. Guntur Kaaram audience డిసప్పాయింట్మెంట్కి biggest reason Hanuman movie. నిజానికి గుంటూరు కారం అండ్ హనుమాన్ మూవీస్ జనవరి 12కి రిలీజ్ అవ్వాలి. గుంటూరు కారంతో పాటుగా సేమ్ డేనే హనుమాన్ రిలీజ్ చేస్తే థియేటర్స్ ఇష్యూ పెద్దగానే ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న హనుమాన్ టీం ఎవరో తెలియదు కానీ ఒక మాస్టర్ స్ట్రోక్ను లాస్ట్ మినిట్లో ఎగ్జిక్యూట్ చేశారు. జనవరి 12కు ఒకరోజు ముందు అంటే జనవరి 11న ఈవినింగ్ నుండే హనుమాన్ మూవీ పెయిడ్ ప్రీమియర్స్ను స్టార్ట్ చేశారు. ఆ టైంలో హనుమాన్కు కావాల్సినన్ని థియేటర్స్ అయితే దొరికాయి. హనుమాన్ సినిమాకు ఆల్ టైప్ ఆడియన్స్ నుండి యునానిమస్ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. ఇంత లో బడ్జెట్లో ఇంత high quality and great story లైన్తో ప్రశాంత్ వర్మ అండ్ టీమ్ హనుమాన్ మూవీతో మ్యాజిక్ క్రియేట్ చేశారు. హనుమాన్ మూవీలో ఉన్న హైస్తో థియేటర్స్ అన్నీ దద్దరిల్లిపోయాయి. ఒక్క నిమిషం, గుంటూరు కారం వీడియోలో హనుమాన్ మూవీ డిస్కషన్ ఏంటి అనుకోవద్దు, అక్కడికే వస్తున్నాం. హనుమాన్ హైస్తో మరుసటి రోజు గుంటూరు కారం సినిమాకు వెళ్ళిన ఆడియన్స్కు గుంటూరు కారం ఏమాత్రం ఎక్కలేదు. ఆడియన్స్ గుంటూరు కారంను హనుమాన్తో కంపేర్ చేయడం మొదలుపెట్టారు. గుంటూరు కారం తేలిపోవడంతో ఆడియన్స్ హనుమాన్ మూవీని ప్రిఫర్ చేయడం స్టార్ట్ చేశారు, ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్. ఇక అక్కడి నుండి గుంటూరు కారం బుకింగ్ గ్రాఫ్ డౌన్ అవుతూ అవుతూ డిజాస్టర్ అయింది. ప్రెజెంట్ అయితే హనుమాన్కు థియేటర్స్ నంబర్స్ ఎక్స్పెక్టేషన్స్కు మించి పెరుగుతున్నాయి. గుంటూరు కారం పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. మొత్తానికి హనుమాన్ ఎఫెక్ట్తో బిలో యావరేజ్ గుంటూరు కారం డిజాస్టర్ అయింది. హనుమాన్ రిలీజ్ లేకుండా ఉండి ఉంటే గుంటూరు కారం రిజల్ట్స్ మరీ ఇంత దారుణంగా ఉండేది కాదు. ఏది ఏమైనా సూపర్ స్టార్ mahesh babu ని మళ్ళీ థియేటర్స్లో చూడాలి అంటే మినిమం 3 ఏళ్ళు వెయిట్ చేయాల్సిందే. రాజమౌళితో రానున్న నెక్స్ట్ మూవీతో mahesh babu ఎలాంటి కంబ్యాక్ ఇస్తాడో చూడాలి మరి. గుంటూరు కారం మూవీపై మీ జెన్యూన్ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.